అందుకొరకే అపోస్తలుడైనటువంటి పౌలు క్రీస్తు దైవత్వం గురించి మాట్లాడుతూ ఏమన్నాడు అంటే, దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత క్రీస్తునందు మనిషిగా నివసించుచు ఉన్నది, శరీరముగా నివసించుచు ఉన్నది అని పౌలు భక్తుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏమిటంటే, ఆయన 100కి 100% దేవుడు, 100కి 100% ఆయన మనిషి. దైవత్వం ఆయన నుంచి విడిపోదు. అందుకొరకు చాలా సందర్భాలు మీకు చెప్తూ ఉంటాను, యేసుక్రీస్తు తన దైవత్వాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు అని బోధించే బోధకులు చాలా మంది ఉన్నారు. అది చాలా తప్పు. యేసయ్య తన దైవత్వాన్ని విడిచిపెట్టలేదు. అసలు విడిచిపెట్టడానికి అది విడిపోదు ఆయన నుంచి. ఆయన దేవుడు అంతే, ఆయన దేవుడు. కాకపోతే దైవత్వానికి ఏమి యాడైందంటే శరీరం యాడైంది. అంటే శరీరమును ఆయన ధరించుకొని ఈ లోకానికి దిగి వచ్చాడు. అందుకొరకే మత్తయి శుభవార్త 4వ అధ్యాయములో సాతానుడు యేసుక్రీస్తును శోధించేటువంటి సమయంలో యేసుక్రీస్తు బాగా ఆకలి కొన్నాడు కదా. ఆయన ఆకలి కొన్నప్పుడు ఏమన్నాడు సాతానుడు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళన్నీ రొట్టెలు చేసుకొని తిను. ముందు పౌరుషం వచ్చే మాట అన్నాడు. కానీ యేసయ్య ఏమన్నాడు? అవును, నేను దేవుణ్ణే, దేవుని కుమారుణ్ణే. కానీ అక్కడ ఏమన్నాడు అంటే, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అన్నాడు. అంటే అర్థం ఏంటి? నువ్వు దేవుడు అయితే ఈ రాళ్ళన్ని రొట్టెలు చేసుకొని తినమని సాతానుడు అంటా ఉంటే, యేసయ్య ఏమన్నాడు? మనుష్యుడు అని మొదలుపెట్టాడు. అంటే నేను దేవుణ్ణి, కానీ కంప్లీట్గా ఇప్పుడు నేను మనిషినయ్యాను అని ప్రభు మాట్లాడుతున్నాడు. అప్పుడు దేవుడు కాదా? దేవుడే. ఒకసారి మీకు చెప్పే కదా, క్రెడిట్ కార్డు నువ్వు చూసారా? క్రెడిట్ కార్డు అంటే కొంతమందికి అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు. ఏటీఎం కార్డ్స్ ఉన్నాయా మీకు? ఏటీఎం కార్డు అంటే తెలుసా? పోని అమ్మ మిమ్మల్ని ఏటీఎం కార్డు డెబిట్ కార్డు ఇస్తారు చూసారా బ్యాంకు వాళ్ళు. ఈ డెబిట్ కార్డు ఏమిటంటే, నీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు ఎంత ఉన్నాయో అంత మాత్రమే నువ్వు తీసుకోవాలి. ఏటీఎం మిషన్లో అట్లా పెట్టేసి, ఉదాహరణకు ఒక 1000 రూపాయలు ఉన్నాయి అనుకోండి నీ అకౌంట్లో, 2000 కొట్టేసి పిన్ కొడితే రాదు. ఏం చూపిస్తే అక్కడ అంత బ్యాలెన్స్ లేదు అని చెప్పుద్ది. దానిని డెబిట్ కార్డ్ అంటారు. ఇది అందరి దగ్గర ఉంటుంది. ట్రాన్సాక్షన్స్ బట్టి బ్యాంక్ కోడ్ ఫోన్ చేసి ఏమంటాడు అంటే, నీ క్రెడిట్ కార్డు ఇస్తామండి అంటాడు. క్రెడిట్ కార్డు అంటే ఇప్పుడు నీ దగ్గర డబ్బులు అస్సలు ఏమీ లేవండి, మొత్తం ఖాతాలు అంతా నిల్, ఏమీ లేవు. ఈ లోపల పండగలు వచ్చాయనుకుందాం, క్రిస్మస్, జనవరి, సంక్రాంతి, ఇవన్నీ వరుసగా వచ్చే పండుగలు ఉన్నాయి చూసారా? సంక్రాంతి తర్వాత వచ్చేది జనవరిలో, క్రిస్మస్, జనవరి, సంక్రాంతి ఇవన్నీ వరుసగా వచ్చే పండుగలు ఉన్నాయి చూసారా? సరే, ఇప్పుడు నీ దగ్గర రూపాయి కూడా డబ్బులు లేవు, కానీ క్రెడిట్ కార్డు ఉంది. దాదాపు ఒక 3 లక్షల వరకు నువ్వు ఆ క్రెడిట్ కార్డు అంటే బ్యాంక్ కోడ్ నీకు అప్పిస్తాడు. ఎన్ని రోజుల్లో అంటే ఒక 3-4 నెలల్లో మళ్ళీ ఏం చేయాలి అంటే నీ ఖాతాలో వేసుకుంటే ఆటోమేటిక్గా బ్యాంక్ కోడ్ ఏం చేసుకుంటాడు? కట్ చేసుకుంటాడు. ఇప్పుడు నీ దగ్గర రూపాయి కూడా లేదు కాబట్టి నువ్వు బట్టల షాప్కి వెళ్ళావు అనుకుందాం. ముఖ్యంగా ఆడోళ్ళు, మీ ఆయన మీకు కార్డు ఇచ్చాడు. ఏం కార్డు?
క్రెడిట్ కార్డు ఇచ్చాడు. బ్యాంకులో రూపాయి కూడా లేదు, కానీ క్రెడిట్ కార్డు ఇచ్చాడు. ఇప్పుడు మీరు షాపింగ్ చేసిన తర్వాత దేనికి పడితే దాన్ని గీకేసి, కార్డు ఏముంది ఇప్పుడు కార్డే కదా గీకో అనగానే వాడు కావలసినంత డబ్బులు తీసుకుంటాడండి. 1 లక్ష, 1.5 లక్షలు బిల్లు అయిన తర్వాత మీ ఆయనకు ఫోన్ చేశారనుకోండి, నువ్వు ఇక్కడ కార్డు గీకావు, నువ్వు ఫోన్ చేస్తే ఆయన తలకాయ గీక్కుంటాడు, ఎంత ఖర్చు అయిందా అన్నట్లుగా. సరే, ఆ తర్వాత ఇప్పుడు 1.5 లక్షలు బ్యాంక్ వాడు ఏం చేశాడు నీకు చెప్పాలి? అప్పిచ్చాడు. నీ దగ్గర డబ్బులు లేవు కానీ బ్యాంక్ వాడు అప్పిస్తాడు. దానిని ఏమంటారు అంటే క్రెడిట్ కార్డు అంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు యేసుక్రీస్తు దగ్గర కూడా ఏముంది అంటే దేవుడు అనే క్రెడిట్ కార్డు ఉంది. ఇప్పుడు మీకు అర్థమైందా? ఏముంది యేసయ్య దగ్గర? దేవుడు అనే క్రెడిట్ కార్డు ఉంది. కానీ ఒక మనిషిగా దాన్ని ఎక్కడ వాడలేదు. అర్థమవుతుందా మీకు? ఆకలి అయినప్పుడు నా కడుపు నిండునుగాక, దాహం వేసినప్పుడు నాకు దాహం తీరునుగాక, ఇట్లాంటివి అని చెప్పలేదు. దేవుడా దేవుడే, దేవుడు అనే క్రెడిట్ కార్డు ఉంది, కానీ ఒక మనిషిగా దాన్ని ఎక్కడ కూడా ఆయన వాడలేదు. ఒక మనిషి పూర్తిగా దేవుని మీద ఎలా ఆధారపడతాడో, మళ్ళీ చెప్తున్నా, ఒక మనిషి పూర్తిగా దేవుని మీద ఎలా ఆధారపడతాడో యేసుక్రీస్తు వారు కూడా ఒక మనిషిగా పూర్తిగా ఎవరి మీద ఆధారపడ్డాడు అంటే తండ్రి అయినటువంటి దేవుని మీద ఆయన ఆధారపడ్డాడు. అందుకు యేసయ్య ఈ భూమి మీద ఏం చేశాడు? ఆయన ప్రార్థన చేశాడు.